ఆదోనిలో మండగిరి గ్రామ పంచాయతీలో చెత్త సేకరించడానికి, ఇంటింటికి పోయి చెత్త సేకరించడం ఇబ్బందిగా ఉన్న సందర్భంలో ట్రాక్టర్ బదులు లేదా ఇంకొక ఆటోల బదులుగా ఈరోజు బైక్తో ఒక వినూత్నమైన ప్రయోగం చేశారు. ఈ బైక్తో పాటు కొత్త బైక్కి ఇటువంటి ట్రాలీ ఏర్పాటు చేసి ఇంటింటికి ముందు ఆపుతారు, ఆపితే చెత్త దాంట్లో వేస్తే తీసుకెళ్లే విధంగా ఒక మంచి ప్రయత్నం జరిగింది. ఒక కొత్త బైక్ తీసుకుని దానికి అటాచ్డ్గా హైడ్రాలిక్, దీంట్లో హైడ్రాలిక్ కూడా హైడ్రాలిక్ ఉంది. ఇది ట్రాలీ ఎత్తడానికి కూడా వీలుగా ఉండే విధంగా దీన్ని తయారు చేశాం. తయారు చేసి ఒక ప్రయోగాన్ని చేస్తున్నాం. ఒక్క వెహికల్ తెప్పించాం. ఇది 2,10,000 రూపాయలు ఖర్చు అయింది దీనికోసం. ఇది సక్సెస్ఫుల్గా వెళ్ళి చక్కగా పనిచేస్తుంది, అందరికి కన్వీనియంట్గా ఉంది, కార్మికుడికి కూడా కష్టం లేకుండా ఇబ్బంది లేకుండా ఉంది అనిపిస్తే మరిన్ని వెహికల్స్ కొని ఆదోని మొత్తం ఏర్పాట్లు చేసే విధంగా ఆలోచన చేస్తా ఉన్నాం.